ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఆలోచనకర్త, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ మాటలు వినటానికి మాకు ఇచ్చిన గొప్ప సమయమును బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలోంచి మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయము పదిహేడవ వచనము. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయము పదిహేడవ వచనము. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ప్రత్యేకత, ప్రత్యేకము గురించి దేవుడు ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు వారి మధ్య నుండి, ఎవరి మధ్య నుండి మనం బయటికి రావాలి అంటే, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు, ఈ లోకంలో మనం నివసిస్తూ ఉన్నప్పుడు అనేక మందితో కలిసి మనం జీవించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి సందర్భంలో మనము అనేక మందితో కలిసి జీవిస్తూ ఉన్నప్పుడు మనకంటూ ఒక ప్రత్యేకత కలిగి జీవించాలని ఈ వాక్యం మనకి తెలియచేస్తూ ఉంది. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి. ఏ విషయంలో మనం ప్రత్యేకత కలిగి ఉండాలి అంటే, మనం నమ్ముకున్నటువంటి దేవుడు, మనం నమ్ముకున్నటువంటి వాక్యము మనల్ని ఏ విధంగా ప్రత్యేకత కలిగి జీవించటా జీవించమని చెప్తుందో ఆ విధముగా ప్రత్యేకత కలిగి జీవించే వారిగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో, నా జీవితంలో దేవుని ఎరిగినటువంటి మనము, దేవుని వాక్యము తెలిసినటువంటి మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు ప్రత్యేకత కలిగి మనం జీవిస్తూ ఉన్నామా? ఒకసారి ఆలోచించవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తూ ఉన్నాను. ప్రత్యేకత, మనం ఎక్కడున్నా మనం ఒక ప్రత్యేకత కలిగి ఉండాలి. మనకు ఒక ఉనికిని కలిగి ఉండాలి. మనం ఒక ఉనికిని కలిగి ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా మనము జీవించాలి. ఎప్పుడైతే ఆ విధంగా జీవిస్తామో మనము అనేక మందిని ప్రభావితం చేయగలము, అనేక మందిని దేవుని వైపుకు త్రిప్పగలము. ఆ సామర్థ్యము మనకి ఎక్కడి నుంచి వస్తుందంటే మనము ప్రత్యేకత కలిగి ఉన్నప్పుడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. కొరింథీయులు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయము పదిహేడో వచనము, కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి, వారి మధ్యలోంచి బయటకు వచ్చి మనం ఎలా ఉండాలంట? ప్రత్యేకముగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి ఎరిగినటువంటి మనము ఏ విషయంలో ప్రత్యేకతంగా ఉండలేకపోతున్నాం ఒకసారి పరిశీలన చేసుకుందాం. మన ఆలోచనలు ఇతరుల కంటే భిన్నంగా ఉండాలి, మన మాటలు ఇతరుల కంటే భిన్నంగా ఉండాలి, మన ప్రవర్తన ఇతరుల కంటే భిన్నముగా ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో దేవుడు జీవిస్తూ ఉన్నప్పుడు, మన ప్రభువు జీవిస్తూ ఉన్నప్పుడు శరీరాను శరీరము కలిగినటువంటి, శరీర స్వభావం కలిగినటువంటి వ్యక్తిగా జీవిస్తూ ఉన్నప్పుడు ఏమాత్రము కూడా పాపము చేయకుండా ప్రత్యేకించబడి జీవించాడు. కాబట్టి ఆ ప్రభువు మార్గములో మనం జీవించాలి. ఆ ప్రభువు నడిచిన బాటలో మనం నడవాలి అంటే మనం ఏం కలిగి ఉండాలంటే ప్రత్యేకమైన జీవితము కలిగి ఉండాలి, ప్రత్యేకమైన ప్రవర్తన కలిగి ఉండాలి, ప్రత్యేకమైన మాటలు కలిగి ఉండాలి, ప్రత్యేకమైన ఆలోచన కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా మనం జీవిస్తామో మనము అనేక మందిని ప్రభావితము చేయగలము. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. పరిశుద్ధ గొప్ప దేవుడా, భూమి ఆకాశములను సృజించిన నా యేసయ్యా నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మేమందరము నీ మాటలను బట్టి ప్రభువా జీవించే కృపను మాకు దయచేయండి. అవును ప్రభా, మేము ఉద్యోగాలు చేస్తున్న సమయంలో, మేము వ్యాపారం చేస్తున్న సమయంలో, ఈ లోకంలో మేము జీవిస్తున్న ప్రదేశములలో మేము ప్రత్యేకత కలిగి నీ బిడ్డలుగా జీవించే కృపను మాకు అందరికీ దయచేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.